మూడవ వార్షికోత్సవం సందర్భంగా
కొద్దిగా వెనకకు రా.
ఒక్క గురువు వంద మంది కోలాట సభ్యులు, ఒకటే గురువు వంద మంది కోలాట సభ్యులకు కోలాటం నేర్పించి ఈ రోజున వంద మందితోని ప్రదర్శన ఇస్తున్నారు.
వెళ్ళిపో.
మా మీరు లేయద్దు, ఒక్క నిమిషం మీరు లేయద్దమ్మా. మా మీరు మాట్లాడండి.
అందరికీ ఈ గ్రామ ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు. నా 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 కులదేవత నాగారపమ్మకి ధన్యవాదాలు. అట్టే నాగా గ్రామ దేవతకి నాగా నాగారపమ్మకి ధన్యవాదాలు. అమ్మ బోనం ఎత్తుతున్నామంటే మా అమ్మకు వచ్చి కళ్ళ రూపంలో వచ్చి కల్లో చెప్పింది, బోనం ఎత్తు మనవరాలా మనవడా అని చెప్పి చెప్పితే, అందుకని ఈ వేట బోనం ఎత్తాలని కోరుకున్నాం. అట్టే తెలియసేయంగా తెలంగాణలో ఎత్తే బోనము మన ఆంధ్రాలో తెలియపరవాలని అక్కడి నుంచి పిలిపించి బోనాలు ఎత్తిస్తున్నాము. అమ్మకి పొంగళ్ళు అన్నీ జరిగిపించాలని మనస్ఫూర్తిగా అనుకొని చేసుకుంటా ఉన్నాను. అట్నే నా నాగారం నా నాగారపమ్మ తల్లికి హృదయ హృదయపూర్తిగా ధన్యవాదాలు. ఇది మూడో మూడవ పుట్టినరోజు శుభాకాంక్షలుగా చేసుకున్న ప్రతి ప్రతి ఇంకా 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 బాగా విద్యలేకి రావాలని కోరుకుంటున్నాను.
రాజక్క
నా అమ్మ లేకపోతే ఈరోజు మేము లేము. చాలా చాలా విధిగా ఉండిన రోజులు ఉన్నాయి. కానీ నా తల్లి నాకు వచ్చిన తర్వాత, నా ఇంట్లోకి వచ్చి అడుగు పెట్టిన తర్వాత చుట్టుపక్కల అందరికీ మంచి చేయాల్సిన వాళ్ళకి మంచి చేస్తుంది, అందరికీ తెలియపరుస్తుంది.
రాజక్క అఖిలేది
నా కూటకం లేక అందరిని నడిపించి ఆ కూటకం చల్లగా ఉండాలని చెప్పి చాలా చాలా కోరుకుంటుంది. అట్నే అమ్మని నమ్ముకున్న అందరూ అందరికీ వచ్చిన భక్తులందరికీ చల్లగా ఉండాలని, అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వాలని మరీ మరీ కోరుకుంటూ నా అమ్మ నాగారపమ్మ తల్లికి నా హృదయపూర్వక శుభాకాంక్షలుగా.
ఆ మైక్ కొంచెం ఇవ్వండి.
శరణార్థులు, నా పేరు పల్లె ప్రవీణ్, నేను తెలంగాణ నుంచి వచ్చాను. ఈ రోజున నాగార్పమ్మ తల్లి ఆశీర్వాదంతో గత ఆరు నెలల క్రితం కరెక్ట్గా నేను అనుకోకుండా ఒక కోలాటంలో ఒంటిమిట్టలో కలిసి మా వెంకటయ్య కోలాటం గురువు ద్వారా నాగార్పమ్మకు కలవడంతోనే ఇక్కడ మా ఇంట్లో జరిగే విశేషాలు ఏవనే నేనేం చెప్పకముందే చెప్పడంతో నేను అమ్మ భక్తున్నయ్యాను. ఆ కానుంచి తెలంగాణలో ఏ విధంగా అయితే నేను కల్చరల్ సాంస్కృతిక జానపద కార్యక్రమాలు చేస్తుంటానో అదేవిధంగా అమ్మ దగ్గరకు వచ్చే భక్తులను బట్టి, అమ్మ చేసే సేవా కార్యక్రమాలు బట్టి సేవలు చేయాలని ఒక నా మనసులో తాపత్రయం పడింది. ఈ తాపత్రయంతో నేను తెలంగాణలో ఏ విధంగా అయితే సాంప్రదాయ ప్రకారం ఆషాఢంలో శ్రావణంలో బోనాలు ఎత్తిసి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారో అదేవిధంగా ఆంధ్ర సాంప్రదాయాన్ని కలుపుకుంటూ తెలంగాణ సాంప్రదాయాన్ని కలుపుకుంటూ తెలంగాణ నుంచి మా అక్క జోగిని మాతలు రాజేశ్వరమ్మను తీసుకొచ్చి అమ్మవారి సేవలో నిమగ్నం చేసి సాంప్రదాయం ప్రకారం బోనం ఎత్తించి పోతరాజులను ఆడించి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. ఈ రోజున నాగార్పమ్మ తల్లి దయ వల్ల మా కుటుంబం చల్లగా ఉంది. ఇల్లు వాకిలి పిల్ల పాప జల్ల అందరూ కూడా చల్లగా ఉండడం కానీ మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ గ్రామంలో మూడో వార్షికోత్సవం సందర్భంగా నాగార్పమ్మ తల్లికి ఈ యొక్క పొట్టేలు పొంగలి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు బోనాలతోని అమ్మవారు విన్యాసాలతోని ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ గ్రామంలో సహకరించిన వాళ్లకు, అదేవిధంగా ఇలా విశేషం ఏంటంటే వెంకటయ్య గురువు నాగార్పమ్మను నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వెంకటయ్య గురువు ఎవరైతే ఉన్నారో ఒక్కటే గురువు దాదాపుగా రెండు వందల డెబ్బై మంది కోలాట సభ్యులకు కోచింగ్ ఇచ్చి ఈ రోజున ఒక్కటే గురువు మధ్యన వంద మంది కోలాట సభ్యులతోని ఆట ప్రదర్శించడం జరుగుతుంది. దీనికి విచ్చేసిన మీడియా సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మీడియా సపోర్ట్తోని మరియు ఈ కార్యక్రమాలని ఆంధ్రప్రదేశ్లో ప్రోత్సహించాలని, తెలంగాణలో ప్రోత్సహించాలని, ఇక్కడ తెలంగాణని కాకుండా ఆంధ్రాతో అన్నదమ్ములలాగా అనుబంధమై సంస్కృతిని సాంప్రదాయాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహకరించిన గ్రామ పెద్దలకు, కోలాట సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాగార్పమ్మ తల్లికి ధన్యవాదాలు.
నీకు మళ్ళీ మేము వేస్తాం స్వామి, నువ్వు గమనం నీ బార్పుడు నువ్వు గమ్ము పట్టుకో.
అయ్యా తొందరగా కానీ వీళ్ళు రౌండ్ అప్ వేస్తే వాళ్ళు వీడియో తీసుకుని.
వేస్తాం. అదో నీ చేతిలో పట్టుకోమ్మా. ఆ కేక్ చూడండి, ఆ కేక్ గడి చేయండి రా.
పట్టుకో ఈ టెంకాయ.
ఇదో ఇది ఇదో
ఉండు ఒకసారి ఉండండి, కొంచెం వెనక జరగండి.
గడి పెట్టు. ఇదిగో మా పట్ల ఇటు కింద పడిపోయింది చూడు, కింద పడిపోయింది చూడు.
కరిపరు.
సరిపారు నీ చేతిలో పెట్టుకో. ఆ పుష్ప కుంకుమ అమ్మ చేతికి ఇచ్చి
స్వామి వాళ్ళు వెళ్తారంటే వీడియో తీసుకుని అవన్నీ తర్వాత పెట్టుకుని దయచేసి ఏమనుకోవద్దు. రెండు నిమిషాలు వాళ్ళు వెళ్ళిపోతారు. మీడియా వాళ్ళు, వాళ్ళకి టైం ఉండదు, మీ అంత టైం ఉండదు.
ఓకే,
మళ్ళీ అది ఇద్దరు ఉన్నానమ్మా.
వాళ్ళ ప్రెస్ మీట్ ఉంది, ఆరు గంటల ప్రెస్ ఇవ్వాలి వాళ్ళకి.
భార్గవి కేక్ కేకు అమ్మ అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు.
తినకూడదు అంటా ఉంటే
సరే సరే, నువ్వుగా నువ్వమ్మా అక్క పెట్టు, మా అక్క పెట్టు.
ఓకే,
వద్దంటే వాళ్ళకి చెప్తా బోనం ఎత్తేది కౌసు ఉంటుంది దాంట్లో అని చెప్తా ఉన్నారు.
సరే సరే సరే, ఇదో ఇది అమ్మా అమ్మకి ఉండు మా ఉండు, నేను ఇచ్చింది దాని
కొద్దిగా ఇట్లా తిరిగి
అదే నాన్న
ఉండు మాట ఇది ఇచ్చింది అమ్మకి ఇటు తిరుక్కోట.
అన్న కానేనంట కానీ నాన్న వాళ్ళు వెళ్తారంట
ఒరే ఎదురా వెలిగించడు అగిపెట్టి ఒకరా వేయండి అగిపెట్టి
హలో హలో
అన్న. తర్వాత అన్న అవి వాళ్ళు మీడియా వాళ్ళు వెళ్తారమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. అవి పక్కన పెట్టండి, పక్కన పెట్టండి. వాళ్ళు వెళ్ళిపోయినాక పెట్టుకుందాం మళ్ళా. నేను రాను అట్లా ఏమనుకోవద్దు.
నేను
అలా వాళ్ళు ప్రెస్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కానీ ఫస్ట్ వీళ్ళకి ఏంది పైసలు ఇచ్చి మాట్లాడాలి
అయితే మా చేతికి చేతికి పట్టుకోండి, మందరు పట్టుకోండి.
పట్టుకోండి, పర్లేదు పర్లేదు,
మధ్యలో జరగ
ఏమనుకోవద్దు. ఉంటా, నిలబడుకుంటా, వెనకాల ఉంటాలే,
వెనకాల కాదు ఉండాడా
కొద్దిగా ఇట్లా.
వెనకాల ఉంటా.
అదే వాళ్ళు ఏడు ఇటు తిరుగోట, ఇటు చూడు, ఇటు చూడు, కళ్ళు మూయి, కళ్ళు మూయిరా, అది మూసి వస్తాను కళ్ళు చూడు.
ఓకే.
అమ్మా మీడియా వాళ్ళు పోతారు, మీకు దండం పెట్టి చెప్తున్నా, వాళ్ళు వెళ్ళిపోతారు. ఆరు గంటలకు నోటు ఇవ్వాలి వాళ్ళు, తీసినాక వేస్తారు.
భార్గవే.
వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ మీడియా వాళ్ళు వచ్చినారు.
దాచిన మోజాయే మా చెల్లాల లలితమ్మ, ఇవి దాచిన మోజాయే మా చెల్లాల లలితమ్మ, ఇవి దాచిన మోజాయే మా చెల్లాల లలితమ్మ,
స్నానం చేయనారా కాబట్టి
ఇవి దాచిన మోజాయే మా చెల్లాల లలితమ్మ.
చిన్నగా వేసింది చిన్నది గిన్నె తీసుకురా, గిన్నె తీసుకురా, చిన్న గిన్నె
జై గోపికా రమణ గోవిందో. ఆ గోపీ
ఇది పెంచమనే బాగా.
మందిరము మంచినేలో కలవని చల్ల పరమ భక్తుల తగే చల్ల,
కలవని చల్ల పరమ భక్తులు తాగే చల్ల,
పరమ భక్తుల తగే చల్ల,
పరమ భక్తులు తాగే చల్ల,
మంచినేలో కలవని చల్ల పరమ భక్తుల తగే చల్ల,
కలవని చల్ల పరమ భక్తులు తాగే చల్ల,
ఆహ పరమ భక్తుల తగే చల్ల,
పరమ భక్తులు తాగే చల్ల.
ఆ చల్లాలనే కల్లా వారి మీరా గోపాలకృష్ణ సలవలేల చెంగొలెడవరా,
చల్లాలన్నే గొల్ల వారి మేర ఓ బాలకృష్ణ సలములేల తిరుగులెడుమురా.
ఆ చల్లాలనే గల్లా వారి మీరా గోపాలకృష్ణ సలవలేల చెంగొలెడవరా,
గొల్లవారి మీద గోపాలకృష్ణ చలములేల తిరుగులిడమురా.
ఆ సల్లో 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 పెరుగో పెరుగో సల్లో సల్లో ఆ సల్లో సల్లో ఆ సల్లో సల్లో ఆ పెరుగో పెరుగో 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 ఆ పెరుగో పెరుగో. జై జై విఠల మోహరంగా. పిండోదమో పిండోదమో మన ఆనంద గోవు పొలో పిండోదమో
పిండోదమా పిండోదమా మన ఆనంద గోపాలో పిండోదమా
పిండోదమో పిండోదమో మన ఆనంద గోవు పొలో పిండోదమో
పిండోదమా పిండోదమా మన ఆనంద గోపాలో పిండోదమా
మన ఆనంద గోవు పొలో పిండోదమో
ఆనంద గోపాలో పిండోదమా
మన ఆనంద గోవు పొలో పిండోదమో.
ఆనంద గోపాలో పిండోదమా.
ఆ చిలుకోదామో చిలుకోదామో మన ఆనంద గోవు సల్లో చిలుకోదామో
చిలుకోదామా చిలుకోదామా మన ఆనంద గోవుతలో చిలుకోదామా
మన ఆనంద గోవు సల్లో చిలుకోదామో
మన ఆనంద గోవుతలో చిలుకోదామా
మన ఆనంద గోవు సల్లో చిలుకోదామో.
మన ఆనంద గోవుతలో చిలుకోదామా.
ఆ పెరుగో పెరుగో తల్లో తల్లో పెరుగో పెరుగో తల్లో తల్లో పెరుగో పెరుగో.
తల్లో పెరుగో పెరుగో తల్లో తల్లో పెరుగో పెరుగో తల్లో తల్లో.
కొడుకురారా నా ముద్దు కొడుక, కొడుకురారా గోపాలకృష్ణ,
కొడుకురారా నా ముద్దు కొడుక కొడుకురారా గోపాలకృష్ణ
కొడుకురారా నా ముద్దు కొడుక, కొడుకురారా గోపాలకృష్ణ,
కొడుకురారా నా ముద్దు కొడుక కొడుకురారా గోపాలకృష్ణ
కొడుకురారా నా ముద్దు కొడుక, కొడుకురారా గోపాలకృష్ణ,
కొడుకురారా నా ముద్దు కొడుక కొడుకురారా గోపాలకృష్ణ
ఆ కొడుకురారా గోపాల, ఆ కొడుకురారా, ఆ కొడుకురారా.
గోపాలకృష్ణ గోపాలకృష్ణ గోపాలకృష్ణ.
నిన్ను ఎన్నో నోములు నోచి నిన్ను నేను కన్నాను కొడుకా,
నిన్ను నేను కన్నాను కొడుకా
నిన్ను ఎన్నో నోములు నోచి నిన్ను నేను కన్నాను కొడుకా.
లోవలలో నిన్ను మేము కల్లాము కొడుకు, కల్లాము కొడుకు, కల్లాము కొడుకు, కల్లాము కొడుకు.
ఆ నిన్ను నేను, ఆ నిన్ను నేను, ఆ నిన్ను నేను కొడుకురారా నా ముద్దు కొడుకా, కొడుకురారా గోపాలకృష్ణ,
కొడుకురారా లాభద్దు కొడుక, కొడుకురారా గోపాలకృష్ణ, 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 గోపాలకృష్ణ.
ఆ కొడుకురారా, ఆ కొడుకురారా, ఆ కొడుకురారా, ఆ కొడుకురారా. జై గోపికా రమణ గోవిందో. మా పోతురాజుడు ఎత్తు గాలి మీద ఉన్నాడు. జై గోపికా రమణ గోవిందో.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసేనః అగ్నే త్వం వారయానవ్య అస్మాన్ స్వస్తవేద దుర్గాని విశ్వా గోశ్చ పృథ్వే బహుళా నవుర్వే భవాతోకాయ తనయాయ శంయః విశ్వానినో దుర్గః జాతవేద సిందం ననావాదృతాధివర్షే అగ్నే అత్రివన్మనసా గుణానోస్మాకం భోజ్య పితా తనూనాం వృదనాజదసం సహ మానముగ్రమగ్నిగం భువేమ పరమత్తదస్తాదు సనః పర్షదతి దుర్గాని విశ్వాక్షామద్దేవో దురితాత్యగ్నిః రత్నాశికమేఢ్యో అత్పరేధనాచ్చ హోతు దవ్యత్తహస్తసస్యే వాంచాగ్నేతనవం పిప్రయస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్దుష్టమై జోషక్తం తవేంద్ర విష్ణానరసంచరేమ నాకశ్చ పృష్టమివి సంవసానో వైష్ణవీం లోకహిమాలయంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
కొంచెం ఇట్లా తిరగండి. కొంచెం ఇట్లా తిరిగి తిరగమ్మా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. శ్రీ నాగార్పమ్మదేవ్యై నమో నమః. ఓం హిరణ్యపాత్రామద పూర్ణం దదాతి నరవ్యాసాని ఏకదా బ్రాహ్మణ ఉపహరతే ఏకదైవ యజమానాయ తేజో దదాతి. బోనాలు కూడా ఓం పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్తోమోసి రాత్ర ఉత్తమః భవతి. సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్తమానో ఇత్యపనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత. అందరూ అక్షంతలు అట్లే దండం పెట్టు. దీర్ఘమాయుర్మరుత ఏనా వర్ధయంతి. ఓం శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. నిలబడిన వరుసగా ఫోటో తీసుకుని నిలబడితే ఇద్దరు అయినా ప్రవీణ్ నిలబడు.
రెండు మూడు కొబ్బరికాయలు తీసేసి నిమ్మకాయలు ఉంది, అది అత్తుకుంటా, అది నువ్వే పడతావు.
వీడియో ఒక ఫోటో తీసుకుని మీకు నా ఫోన్ నుంచి
ఫోటో అంటే
ఒక్క నిమిషం, ఒక్కసారి ఫోటోనంటే తీసుకో.
పోతరాజు స్వామి నిలబడతాను
పాప అటీమా రా రా.
రా నాన్న.
వీడియోలో నాలుగు దాకా ఏ నా మీద
కొంచెం వెనకకు వచ్చేయండి.
అంటే అంటే రా, చూడు చూడు, రా తల్లి,
అంటే అమ్మా వాళ్ళిద్దరు కూడా రమ్మను.
పాపా లికే
రాజేశ్వర తల్లి, అఖిల తల్లి, ప్రవీణ్ తల్లి,
అఖిలమ్మ
లికే
వెంకటే గురువు ఎక్కడ?
ఉన్నాను గురువా, వెంకటే గురువు.
వెంకటే గురువు.
లికే అదే చూడండి.
ఇంకా జరుగు, ఇంకా జరుగు.
ఒక్క నిమిషం.
ఓకే సరే, మీరు మొదలు పెట్టండి, నేను నేను బయలుదేరుతాను. అయినా పలకల బాధ స్టార్ట్ చేయండి.